రైట్, నెక్స్ట్ బ్రేకింగ్ కూడా తెలంగాణ నుంచి వస్తుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై సమావేశం ముగిసింది. బాధ్యులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు కమిషన్ సూచించినట్టుగా తెలుస్తోంది. కేసీఆర్, హరీష్ రావు, ఈటల పాత్రలపై నివేదిక ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. విచారణ చేసిన వారి ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రిపోర్ట్ తయారైనట్టుగా తెలుస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు స్థలం ఎంపిక కేసీఆర్ తప్పిదంగా ఆ రిపోర్ట్లో ప్రస్తావించారు. అంచనాలు ఏమైతే ఇచ్చారో వాటిని చర్చించకుండా అప్రూవ్ చేశారని అందులో ప్రస్తావించారు. కొన్ని అంశాలకు సంబంధించిన దానిపై బ్రీఫ్ రిపోర్ట్ ఉంది. రేపు కేబినెట్లో ఈ బ్రీఫ్ రిపోర్ట్పై కీలక చర్చ జరగబోతోంది. పూర్తి రిపోర్ట్ని అసెంబ్లీలో ప్రజెంట్ చేయబోతోంది ప్రభుత్వం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అశోక్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఎంతసేపు చర్చించారు? ఏ ఏ అంశాలని, ఇప్పుడు నేను చెప్పింది కాకుండా ఏ ఏ అంశాలని ప్రస్తావించారు? అవుట్పుట్ ఎట్లా కనిపిస్తోంది?
సత్య, దాదాపు గంటన్నర పాటు అధ్యయన కమిటీ భేటీ అయింది. ముగ్గురు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి కమిటీ చేశారో వాళ్ళతో పాటుగా అటు సిఎస్ రామకృష్ణ కూడా భేటీ అయిన పరిస్థితి మనకు కనిపించింది. దాదాపు గంటన్నర పాటు ఈ భేటీ కొనసాగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి దీంట్లో పార్టిసిపేట్ చేస్తారనుకున్నప్పుడు కూడా ఆయన లేట్ కావడంతో ఇక్కడనే సెక్రటరియట్లో వీళ్ళకి సంబంధించినటువంటి మీటింగ్ అయితే కొనసాగింది. గంటన్నర పాటు మీటింగ్లో మాత్రం చాలా కీలకమైన అంశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పర్టికులర్గా ఎవరైతే ఈ విచారణకు హాజరయ్యారో మొత్తం వందకు మంది పైగా విచారణకు హాజరయ్యారు. దీంట్లో ముఖ్యంగా ఉన్నటువంటి పర్సన్స్ పైన ఒక్కొక్కరికి ఒక్కొక్క రిపోర్ట్ తయారు చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కేసీఆర్, అలాగే హరీష్ రావు, అలాగే ఈటల రాజేందర్, ఈ ముగ్గురి పేరు మీద సంబంధించి మాత్రం ప్రత్యేకమైన రిపోర్ట్ని తయారు చేసినట్టుగా తెలుస్తుంది. స్థలానికి సంబంధించి మెయిన్గా ఏదైతే ఈ కాళేశ్వరం మేడిగడ్డ వ్యవహారానికి సంబంధించి స్థలం ఏదైతే ఉంటుందో ఆ స్థలాన్ని కేవలం కేసీఆరే దాన్ని అప్రూవ్ చేసినట్టుగా, కేసీఆర్ చెప్పిన ప్లేస్లోనే దాన్ని పెట్టినట్టుగా, దాన్ని కన్స్ట్రక్షన్ చేసినట్టుగా కూడా ఈ రిపోర్ట్లో తెలియడం జరిగింది. అలాగే ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి మెయిన్గా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ఆరోపిస్తూ వస్తుంది, దీనికి సంబంధించి ఎలాంటి అప్రూవల్ విషయంలో కావచ్చు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు, ఫైనాన్స్ విషయంలో కావచ్చు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అటు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ఆరోపిస్తున్న నేపథ్యంలో ఆ రిపోర్ట్లో కూడా అదే కనిపిస్తుంది. మెయిన్గా ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా అంచనాలు ఏవైతే ఇచ్చారో వాటిని అప్రూవ్ చేశారు, ఎలాంటి చర్చ కూడా జరగాలని చెప్పి కూడా అటు కమిషన్ రిపోర్ట్ కూడా తెలిసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి టెక్నాలజీ విషయంలో కూడా హరీష్ రావు చొరవ తీసుకొని ఆయన చెప్పినట్టుగానే టెక్నాలజీ విషయంలో కూడా దాని విషయంలో కూడా ముందుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఈ ముగ్గురు పైన సపరేట్ రిపోర్ట్ కూడా సపరేట్ రిపోర్ట్ని కూడా కమిషన్ ఇచ్చిన నేపథ్యంలో అధ్యయన కమిటీ దీన్ని క్షుణ్ణంగా స్టడీ చేసిన తర్వాత దీనికి క్రిమినల్ క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా ఆ రిపోర్ట్లో కూడా సూచించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇది ఒక బ్రీఫ్ రిపోర్ట్ అయితే ప్రస్తుతానికి తయారు చేశారు. ఆ బ్రీఫ్ రిపోర్ట్ని అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంతసేపట్లో ప్రజెంట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంని కలుస్తారా, రేపు కలుస్తారా మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. అయితే ఏదైతే ఈ బ్రీఫ్ రిపోర్ట్ ఉంటుందో దాన్ని రేపు మధ్యాహ్నం రెండు గంటలకు జరిగే కేబినెట్ భేటీలో ప్రజెంట్ చేసే అవకాశం కనిపిస్తుంది. పూర్తిగా ఉన్నటువంటి ఆరు వందల పేజీలకు పైగా ఉన్నటువంటి రిపోర్ట్ని మాత్రం అసెంబ్లీలో చర్చించే అవకాశం కనిపిస్తుంది. సత్య.
రైట్ అశోక్.